శివుడికి మూడో కన్ను ఎలా వచ్చిందో మీకు తెలుసా? ఈ వీడియోలో చూద్దాం. ఒకప్పుడు శివుడు ఒక కొండ మీద కూర్చొని తపస్సు చేస్తున్నాడు. ప్రపంచాన్ని మరచిపోయి అంతరాత్మలో మునిగిపోయాడు. అది చూసి దేవతలు భయపడ్డారు. తారకాసురుడు అనే రాక్షసుడు చాలా శక్తివంతుడు అయ్యాడు. ఈ రాక్షసుని శివుని కుమారుడు మాత్రమే చంపగలడు. కానీ శివుడు పెళ్లి చేసుకోవడం లేదు, ధ్యానంలో మునిగిపోయాడు. దేవతలకు ఏం చేయాలో అర్థం కాక మన్మధుడిని పిలిచి శివునికి ప్రేమ పుట్టేలా చేయు అని చెప్పగా మన్మధుడు ఒక బాణం శివుడి మీదికి విసిరాడు. అది శివుడి హృదయానికి తాకింది. శివుడు కోపంతో మండిపోవడంతో అప్పుడు ఒక్కసారిగా శివుడి నుదుటి నుంచి మూడో కన్ను పుట్టింది. ఆ కన్ను తెరవగానే ఎదురుగా ఉన్న మన్మధుడు భస్మం అయ్యాడు. ఆ కన్నుకి అంత శక్తి ఉంది. అది చూసి దేవతలు భయపడ్డారు. అప్పుడు పార్వతి, స్వామి ఏమిటి ఈ కోపం అని అడిగింది. శివుడు, పార్వతి, ఇది కోపం కాదు, ఇది జ్ఞాన అగ్ని. ఈ మూడో కన్ను నేను అసత్యం, మాయ, అహంకారం ఇవన్నీ దహించేస్తా. ఈ కన్ను నాకు సత్యం చూపిస్తుంది. తర్వాత మన్మధుడి భార్య రతీదేవి బాధపడుతుంది. అది చూసి శివుడు ఒక వరం ఇస్తాడు. మన్మధుడు మళ్ళీ పుడతాడు, కానీ రూపం ఉండదు. ఆయనను అనంగుడు అని అంటారు.